రోజు ఫే కళ్ళకు ఎందుకు ఇక మచ్చలు కానీ, ఫేస్లో ముడతలు కానీ, ఎందుకు ఈరోజు యువతలో మెమరీ పవర్ తగ్గిపోతుంది, యువతలో స్ట్రెస్ ఎందుకు గురైపోతున్నారు, ఎందుకు యాంగ్జైటీకి గురైపోతున్నారు? సో ఇదంతా కేవలం రీజన్ ఒకటే, సైంటిస్ట్ రీసెర్చ్ చేసి చెప్తున్నారు, కంటిన్యూగా మొబైల్ ఫోన్ ఉండకపోవడం, దాంతో ఇప్పుడు ఎంగేజ్ అయి ఉండడం ఉండడం వల్ల ఒక్క నోటిఫికేషన్ వస్తే చాలు అందరూ ఎంగేజ్ అయిపోతున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీ యొక్క నోటిఫికేషన్ అన్ని ఆపేయండి. వాట్సాప్ నోటిఫికేషన్ ఆపేయండి, యూట్యూబా నోటిఫికేషన్ ఆపేయండి, ఇన్స్టాగ్రామా నోటిఫికేషన్ ఆపేయండి. The first and foremost thing. So మీరు స్పెండ్ చేయండి, నేను పూర్తిగా వదిలేను అంటలేదు. రోజుగా ఒక one hour, evening five to six, లేకపోతే మార్నింగ్ ఒక సిక్స్ టు సెవెన్, ఒక రోజుగా ఒక half an hour, one hour okay. But అలా కాకుండా మోస్ట్ ఆఫ్ the times ఈ చిన్న పిల్లల నుంచి నాలుగు సంవత్సరాల కొరకు ట్రైన్లో మనం వెళ్తున్నాను, ఫోర్ ఇయర్స్ బాబు యూట్యూబ్ వీడియో చూసుకున్నాడు రాత్రి రెండు గంటలకి. ఎలా ఎన్నో ఇన్సిడెంట్స్ నేను చూస్తూనే ఉన్నాను. నాలుగు సంవత్సరాల బాబు ఫోన్ అన్లాక్ చేశాడు, యూట్యూబ్కి వెళ్ళాడు, నెట్ ఆన్ చేశాడు, షాక్ అయిపోయాను. సో నాలుగు సంవత్సరాల బాబు నుంచి ఈరోజు నా రిక్వెస్ట్ ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకా ఎలా అయిపోద్దో చూడండి. మీరు వచ్చే జనరేషన్కి కూడా ఇంకా ఫాస్ట్గా బాగా డెవలప్మెంట్ అవుతున్నారు. భారతదేశంలో యువత ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడడంలో, భారతదేశంలో యువత డెవలప్మెంట్ అవుతున్నారు యూట్యూబ్ రీల్స్ చూడడంలో. దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ను రీప్లేస్ చేసి మంచి మంచి బుక్స్ ఇవ్వండి. రామాయణం చదివించండి, భగవద్గీత చదివించండి, ఖురాన్ చదివించండి, బైబిల్ చదివించండి. జీవితం అంటే ఏంటో తెలుసుకుంటారు, లైఫ్ ఎలా జీవించాలో తెలుసుకుంటారు. ఈరోజు ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది యువత? థింకింగ్ స్కిల్స్ లేదు, ఎబిలిటీ స్కిల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఫోన్స్ వల్ల మెమరీ లాస్ అయిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు కోల్పోతున్నారు, థింక్ క్రియేటివిటీ కోల్పోతున్నారు, సర్వస్వాన్ని కోల్పోతున్నారు ఒక మొబైల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల. ఖచ్చితంగా అందులో ఎటువంటి అనుమానం లేదని చెప్తున్నాం. ఎందుకంటే కంటిన్యూగా రీల్స్ పదే పదే చూడడం వల్ల డోపమైన్ రిలీజ్ అవి ఇంకా అందులోనే ఉండిపోవాలనిపిస్తుంది, అది లేకపోతే ఉండలేరు. సో దయచేసి పేరెంట్ కూడా ఆలోచించవలసిన మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంత టైం సోషల్ మీడియాలో ఉంటున్నారు, సో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు వాళ్ళు చదువు కోసం, లేకపోతే రీల్స్ చూసుకుంటున్నారా, చాటింగ్ చేసుకుంటున్నారా. ఈరోజు యువత స్పాయిల్ అయిపోతున్నారు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇవన్నీ చూసి చూసి, కంటిన్యూగా రీల్స్ చూసి చూసి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఫోకస్ ఎడ్యుకేషన్ మీద లేదని చెప్పాలంటే అనుమానం లేదు. ఈరోజు చాలామంది ఏం నేర్చుకోలేకపోతున్నారు, స్ట్రెస్ ఎక్కువైపోతుంది, యాంగ్జైటీకి గురైపోతున్నారు, యువత చాలా స్పాయిల్ అయిపోతున్నారు డే బై డే. మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయండి సమాజం ఎలా ఉందో. దయచేసి మీ యొక్క వాళ్ళ యొక్క ఫోకస్ మంచి మంచి బుక్స్ కొనివ్వండి. పేరెంట్స్ కూడా ఈరోజు పేరెంట్స్ చేస్తున్న తప్పు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళతో పాటు పిల్లలు కూడా అదే యూట్యూబ్ రీల్స్, అదే ఇన్స్టాగ్రామ్ రీల్స్. పేరెంట్స్ కూడా ఈరోజు ఎక్కడికన్నా మీరు పిల్లలతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళు మీరు అదే చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తారు. ఈరోజు మనశ్శాంతి లేకుండా పోతుంది చాలామందికి. ఎక్కడున్నా మీరు ఎయిర్పోర్ట్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, వేరెవర్ your there, ఒక మంచి స్పాట్కి వెళ్ళారు, అక్కడ కూడా ఆ అక్కడ కూడా మనం చేసేది ఏం చేస్తున్నాం? ఫోన్ పట్టుకుంటాం, రికార్డ్ చేసుకుంటాం, రీల్స్ చూసుకుంటాం. అదే ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, పిక్నిక్ వెళ్ళారు, అక్కడ కూడా చేసేది అదే. బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, అక్కడే చేసేది అదే. కారులో ట్రావెల్ చేస్తున్నారు, అక్కడే చేసేది అదే. ఇంట్లో ఉన్నారు, అక్కడే చేసేది అదే. Wherever you are there using the phone. అవన్నీ రియల్గా జరిగిన వాస్తవం చూసి నేను చెప్తున్నాను. మెట్రో స్టేషన్లో ట్రావెల్ చేస్తున్నారు యూజింగ్ మొబైల్. ఈరోజు చాలామంది బస్సులో ఉన్న డ్రైవర్స్ కూడా యాక్సిడెంట్స్ ఎందుకు అవుతుందంటే ఆ బస్ ఆ బస్సులో కూడా మొన్న I'm travelling somewhere, ఆ బస్సులో కూడా అతను నైట్ ఒంటి గంటకి ఎంతో యూట్యూబ్ షేర్ చేసి చేసుకుంటున్నాడు, యూట్యూబ్లో చూసుకుంటున్నాడు. దయచేసి సో మీరు ఎంత ఫోన్కి దూరం ఉంటే అంత మనశ్శాంతి ఉంటుంది, రేడియేషన్ ఉంటుంది, మీ హెల్త్ బాగుంటుంది, పిల్లల హెల్త్ బాగుంటుంది. దీన్ని తగ్గించండి, బుక్స్ చదివించండి, మంచి మంచి మొక్కలు నాటించండి, మంచి మంచి బుక్స్ చదివించండి, మంచి మంచి మోటివేషనల్ సంబంధించిన బుక్స్ చాలా ఉన్నాయి. అబ్దుల్ కలాం గారి హిస్టరీ గురించి చదివించండి, స్వామి వివేకానంద గారి హిస్టరీ ఆయన ఎలా పుట్టాడు చదివించండి. సో వీళ్ళందరూ గొప్ప గొప్ప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సో ఆయన హిస్టరీ చదివించండి. పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు హిస్టరీ చదివించండి. అంచమన్నా ఎవ్రీ టైం మీరు రీల్స్ చూసే బదులు పేరెంటింగ్ చాలా ప్రాపర్గా ఉంటేనే పిల్లల లైఫ్ బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్ అయినా కాపాడండి. Thank you all.